నమస్తే, welcome to Viswada astrology. So ఈ వీడియోలో మనం ఏప్రిల్ Horoscope డిస్కస్ చేసుకుందాం అనమాట. అండ్ ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో కానీ కాల్ చేసినప్పుడు, కన్సల్టేషన్ కోసం కాల్ చేసినప్పుడు కానీ రాశికి లగ్నానికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో రాశి అంటే ఏంటి, లగ్నం అంటే ఏంటి, వేరువేరుగా మీరు యూట్యూబ్లో మంత్లీ హోరోస్కోప్స్, వీక్లీ హోరోస్కోప్స్ పెట్టేటప్పుడు రాశికి సంబంధించి అంటారు, ఒకసారి లగ్నానికి సంబంధించి అంటారు, ఎలా తీసుకోవాలి అనేసి. సో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక ప్రెడిక్షన్ నేను ఇస్తున్నాను, ఒక పర్టికులర్ రాశికి సంబంధించి చెప్తున్నాను అంటే మీరు ఆ పర్టికులర్ ప్రెడిక్షన్ని మీకు ఒకవేళ ఆ రాశి లగ్నం అయితే కూడా అది వర్తిస్తుంది అనమాట. ఓకే, నేను ఆ జోడియాక్ సైన్ని ఆధారితంగా చేసుకుని దాని నుంచి 1 2 3 అనే హౌసెస్ లెక్కేసుకుని చెప్పిన ప్రెడిక్షన్స్ ఇవన్నీ. సో మీ లగ్నం ఏదన్నా అవ్వచ్చు, రాశి ఏదన్నా అవ్వచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ let's మీది మేష లగ్నం అండ్ కర్కాటక రాశి అంటే, ఇప్పుడు మీరు మేషరాశి ఫలితాలు కర్కాటక రాశి ఫలితాలు రెండు తీసుకుని రెండింటిని ఒక మాక్సిమం ఒక 14 to 15 predictions వస్తాయి. సో ఆ ప్రెడిక్షన్స్ అన్నింటినీ కూడా మీరు మెర్జ్ చేసుకుని మీరు రియల్ లైఫ్లో జరుగుతున్నాయి లేదో చూసుకోవచ్చు. సో అసలు బేసిక్గా లగ్నం అంటే ఏంటి, మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్ని కూడా మనకి వరల్డ్ నుంచి worldly pleasures and materialistic things అన్ని కూడా లగ్నం. సో మీరు చేసే పనులు, మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఆ పనుల నుంచి మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఫైనాన్షియల్ థింగ్స్ అండ్ కెరియర్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, మ్యారిటల్ లైఫ్కి సంబంధించి ఎవ్రీథింగ్, ఇవన్నీ కూడా ఇంకా లగ్నం. సో రాశి అంటే ఏంటి, ఆ పర్టికులర్ విషయాలపైన మీ యొక్క డెసిషన్ మేకింగ్ స్కిల్స్, ఆ పర్టికులర్ విషయాలని మీరు ఎలా తీసుకుంటున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఓకే, సో ఇదంతా కూడా రాశి అనమాట. రాశి అంటే ఏంటి, చంద్రుడు ఉన్న ప్లేస్మెంట్ని రాశి అంటారు. సో చంద్రుడు ఎవరు, మనకు కారకుడు. సో మీ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ని ఇక్కడ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఆ పర్టికులర్ విషయాల్లో ఎలా ఉంటుంది అనే దానికి మాత్రమే రాశి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో డెసిషన్సే కదా అన్ని కూడా డిసైడ్ చేసేది, ఫ్యూచర్, పాస్ట్ అండ్ ప్రజెంట్ అన్ని కూడా. సో కాబట్టి మైండ్కి సంబంధించిన విషయాల్లో రాశిని, మెటీరియలిస్టిక్ థింగ్స్ విషయాల్లో మనం లగ్నాన్ని. ఓకే, ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సో ఈ వీడియోలో నేను మొత్తం అన్నీ కూడా ఒక మంచి సైన్స్ బేస్డ్, ఓకే, ఇప్పుడు real science, okay, proven science లాంటిది, ఇప్పుడు ఒక మంచి science based, planetary degrees based, nakshatras energies based predictions ఇస్తున్నాను అనమాట. ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఇచ్చేసి ఏదో అతీతంగా అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని కాకుండా pure science based, energies based, degrees based astrology predictions ఇస్తున్నాను. సో ఒక మంచి ఆథెంటిక్ Astrology కంటెంట్ని ప్రొవైడ్ చేస్తున్నానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మనం ఈ ఏప్రిల్ మంత్లో జరుగుతున్న ప్లానెటరీ చేంజెస్ అండ్ ఈ యొక్క జోడియాక్ సైన్స్లో ప్లానెటరీ మూమెంట్స్, ట్రాన్సిట్స్ అండ్ నక్షత్ర మూమెంట్స్ అనేది చూసుకుందాం. ఓకే, ఫస్ట్గా ఏప్రిల్ 3 కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అంటే ఒక 2 డేస్లో కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అండ్ ఏప్రిల్ 13th బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ప్రజెంట్ బుధుడు శుక్రుడు మీన రాశిలో వక్రించున్నారు. ఓకే, రాహుతోను శనితోను సూర్యుడితోను కలిసి వక్రించున్నారు. సో ఇప్పుడు ఆ బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా డైరెక్ట్ అవబోతున్నారు ఏప్రిల్ 13th. Next April 14th సూర్యుడు తన యొక్క ఎగ్జాల్టేషన్ సైన్, తన యొక్క ఉచ్చస్థానమైన మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. నెక్స్ట్ ఏప్రిల్ 10th గురుడు మృగశిర నక్షత్రంలోకి ఎంటర్ అవుతాడు. సో ఇవి ఈ ఏప్రిల్ మంత్ లో మేజర్ ట్రాన్సిట్స్ అనమాట, ప్లానెటరీ ట్రాన్సిట్స్. వీటికి మించి ఇంకా అంతగా ఏం లేవన్నమాట. ఓకే, సో చంద్రుడు మనకు తెలిసిన 2.5 డేకి ఒక జోడియాక్ సైన్ కవర్ చేస్తూ మూవ్ అవుతూనే ఉంటాడు. సో అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఇప్పుడు సో ఫస్ట్ గా మేషరాశి వారికి ఈసారి మిక్స్డ్ రిజల్ట్స్ ఉండబోతున్నాయి. ఈ మంత్ లో మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. సో వే స్థానంలో 5 గ్రహాల యొక్క కలయిక జరగడం వల్ల ఎక్కువ ఫారిన్ ట్రావెల్స్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఎక్స్పెండిచర్స్ అనేవి ఎక్కువ అవుతాయి. అండ్ కొంచెం ల్యాక్ ఆఫ్ క్లారిటీ అనేది ఎక్కువ ఉంటుంది, కొంచెం డెసిషన్ మేకింగ్ లో కొంచెం ఇబ్బంది పడతారు. ఓకే, అండ్ నెక్స్ట్ కెరియర్ కి సంబంధించిన విషయాలు తీసుకుంటే కెరియర్ లో కొంచెం ప్రాబ్లం అయితే కనిపిస్తా ఉందన్నమాట. కొంచెం ట్రావెలింగ్ అనేది ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. కెరియర్ రిలేటెడ్ వర్క్స్ లో కొంచెం ట్రావెలింగ్ అనేది ఎక్కువ జరగచ్చు. And at the same time మీకు ఇక్కడ ఈ లాభాధిపతి అయిన శని కూడా వే స్థానానికి వస్తున్నాడు కాబట్టి కొంచెం ఫ్రెండ్ సర్కిల్ నుంచి గెయిన్స్ కానీ, సోషల్ నెట్వర్క్స్ నుంచి గెయిన్స్ కానీ కూడా కొంచెం తగ్గచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ వర్క్ ప్రెషర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. 6th lord retro అవ్వడం, 10th lord 12th హౌస్లోకి వెళ్ళడం అనేది కొంచెం. 6th lord ఎవరు అవుతాడు ఇక్కడ? బుధుడు అవుతాడు. బుధుడు రెట్రోగ్రేడ్ అయ్యి వే స్థానంలో నీచ స్థానంలో ఉన్నాడు. ఈవెన్ దో నీచభంగ రాజయోగం అయినా సరే అక్కడ అంత పవర్ఫుల్ గా లేదు ఆ యోగం అనేది. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రెసెంట్ వక్రించున్నారు కాబట్టి ఏప్రిల్ 13th వరకు కూడా ఉండదు. సో కాబట్టి కొంచెం వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువ అవ్వచ్చు, ఆఫీస్ పాలిటిక్స్ అనేవి జరగచ్చు. సో టైం అనేది ఏప్రిల్ 13th వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ అగ్రెషన్స్ ని కంట్రోల్ చేసుకొని, మీ లగ్నాధిపతి కుజుడు థర్డ్ హౌస్ లో ఉన్నాడు, ఆబ్వియస్లీ కొంచెం కోపం అనేది ఎక్కువ రావడం, అగ్రెసివ్ గా ఫీల్ అవ్వడం, ఎదిరించాలనే ఒక మనస్తత్వం అన్ని జరుగుతుంది. సో 12th house అంత ప్రామినెంట్ గా ఉన్నప్పుడు ఎంత స్ట్రాంగ్ ఎమోషన్ వచ్చినా దాన్ని కంట్రోల్ చేసుకోవడం మంచిది అనమాట. ఓకే, సో ఈ యొక్క April 13th to 15th first half వరకు కొంచెం సైలెంట్గా ఉండడం, ఆ తర్వాత అన్ని కూడా సెటిల్ డౌన్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా హెల్త్ విషయానికి తీసుకుంటే ఇక్కడ కొంచెం ఈ నర్వస్ సిస్టమ్కి సంబంధించి, మౌత్ అల్సర్స్కి సంబంధించి, స్టొమక్ ఇష్యూస్కి సంబంధించి, డైజెషన్కి సంబంధించి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే నర్వస్ సిస్టమ్ అంటే 6th lord అయిన బుధుడు వక్రించేశాడు, మళ్ళీ అల్సర్స్ అంటే కూడా బుధుడే వస్తాడు అనమాట. సో అల్సర్స్, మౌత్ అల్సర్స్కి సంబంధించి, స్టొమక్ అల్సర్స్కి సంబంధించి కొంచెం అఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఓకే, అండ్ లవ్ లైఫ్ విషయానికి తీసుకుంటే పంచమ స్థానాధిపతి అయిన సూర్యుడు వచ్చేసి ఇక్కడ వ్యయ స్థానానికి వస్తున్నాడు. మళ్ళీ ఏప్రిల్ 15th తర్వాత మీకు లగ్నంలోకి వస్తాడు, ఎగ్జాల్ట్ అవుతాడు. ఏప్రిల్ 15 తర్వాత అయితే మంచిదే, ఓకే పర్వాలేదు. ఏప్రిల్ ఫస్ట్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్లో ఏంటంటే లవ్ లైఫ్ సంబంధించిన విషయంలో కాస్త misunderstandings and lack of clarity, lack of particular information ఏదన్నా మీకు తెలిసింది, ఒక విషయం తెలిసింది అంటే ఆ ఇన్ఫర్మేషన్ అనేది అంతగా నిజం కాకుండా పోవడం, దాన్నే మీరు నిజం అని నమ్మడం, ఇలా నమ్మి మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కొంచెం గొడవలు రావడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ విషయం తెలిసినా కూడా ఏ రియాక్షన్స్ అనేటివి కొంచెం చూసి ఇవ్వండి. ఓకే, సో మిస్అండర్స్టాండింగ్స్ అవ్వకుండా ఉంటాయి. సో ఇది మేషరాశి వారికి. అండ్ నెక్స్ట్ ఈ మీనరాశి పీపుల్కి ఏంటి అంటే కెరియర్ ఆపర్చునిటీస్ అయితే చాలా బాగున్నాయన్నమాట. బట్ వాళ్ళ ఆఫీస్కి సంబంధించి కానీ వర్క్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ యొక్క సీనియర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి కాస్త ఇబ్బంది అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇక్కడ కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. వారికి ఈ విషయాలు అనేవి తెలియకుండా చూడడం, ఓకే, ఇలాంటి విషయాలు కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే కాస్త ఒక కొంచెం ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే వస్తాయి. ద్వితీయాధిపతి నీచబడుతున్నాడు కాబట్టి ఫాదర్ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. నవమ స్థానాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి కొంచెం ట్రావెలింగ్ విషయంలో అంటే ఒక పర్పస్ పైన చేసే ట్రావెల్స్ అనేటివి ఇబ్బంది అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే 9th house lord డెబిలిటేషన్లోకి వెళ్తున్నాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఉంటాయి అండ్ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. బట్ ఎక్కడ చాలా ఇబ్బందిగా ఉందంటే మెటీరియలిస్టిక్గా ఈ ప్రాపర్టీస్ని బై చేయడంలో, ల్యాండ్స్ని బై చేయడంలో, సెల్ చేయడంలో, ఓకే, ఇలాంటివి, అండ్ మెషినరీ ఐటమ్స్ బై చేయడంలో, సర్జరీస్ అనేటివి చేయించుకోవడంలో ఇలాంటివంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏప్రిల్ 15th వరకు ఇవి ఏవి కూడా టచ్ చేయకండి. ఓకే, కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, సో ఇవి ఏవి కూడా టచ్ చేయకండి అట్లీస్ట్ ఏప్రిల్ 15th తర్వాత. ఎందుకంటున్నా అంటే బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతారు కాబట్టి, సూర్యుడు ఎగ్జాల్ట్ అవుతాడు కాబట్టి కాస్తలో కాస్త బెటర్ ఉంటుంది అందువల్ల అనమాట. హెల్త్కి సంబంధించి డయాబెటీస్ అనేది అండ్ బీపీ ఫ్లక్చుయేషన్స్ అయితే ఎక్కువ అవుతాయి. డయాబెటీస్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, డైజెషన్కి సంబంధించిన ఇబ్బందులు అండ్ అప్పర్ అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు. ఓకే, సింహరాశి అవుతుంది కాబట్టి 6th house upper అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు అనేటివి కూడా కొంచెం ఉన్నాయన్నమాట. అండ్ లవ్ లైఫ్ విషయానికి తీసుకుంటే ఇక్కడ లవ్ లైఫ్ విషయంలో కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, బట్ ఓకే పర్లేదు, బాగానే ఉంటుంది. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. Okay, don't expect more. Okay, so ఇక్కడ ఎందుకంటే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి. And mother and father health అయితే కాస్త డిస్టర్బెన్సెస్ అయితే అవుతాయన్నమాట, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ 4th హౌస్లోకి 4th house lord, 9th house lord ఇద్దరు డెబిలిటేషన్లోకి వెళ్తున్నారు కాబట్టి and at least second half of April వచ్చేదాకా కొంచెం కేర్ఫుల్గా కేర్ తీసుకోండి ఎక్కువ. ఓకే, సో ఇది.